హాయ్ అండి, ఈరోజు నేను నా ఫేవరెట్ అయిన ఆలూ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీ అందరికి కూడా ఫేవరెటే కదండి. నేను పొటాటోస్ ఒక పావు కిలో తీసుకున్నానండి. వాటి పీల్ అనేది తీసేసి ఇలా శుభ్రంగా క్లీన్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మనకి కాస్త హీట్ అవ్వాలన్నమాట. ఇలా మనకి హీట్ అయిన తర్వాత మనం పొటాటోస్ ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అవి వాటర్ లేకుండా తీసుకుని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఈ పొటాటోస్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి మీడియం సైజు 4 తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 3 తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం అంత సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము మసాలా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలాకు వచ్చేసి నేను అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చిన్న లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా మనకి పచ్చివాసన పోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న సైజు టమాటా ఒకటి తీసుకున్నానండి. అది కూడా ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఈ టమాటా అనేది మనకి కాస్త మగ్గాలన్నమాట. కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇప్పుడు చూసారా, టమాటా అనేది మనకి కాస్త మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోనే చిన్న క్యాప్సికమ్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి క్యాప్సికమ్ అనేది త్వరగానే మగ్గిపోతుంది కదండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఇలా బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పొటాటోస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొంచెం అంత పసుపు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినేటట్లయితే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, తక్కువగా తినేటట్టయితే కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు కారం అనేది యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా అన్నమాట. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ చికెన్ మసాలా వేయడం వల్ల మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ కారం, ఈ మసాలా ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి ఈ విధంగా. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కర్డ్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఈ ఆయిల్ అనేది పైకి తేరింది కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి పొటాటోస్ ఇవన్నీ మగ్గిపోయినాయి కదండి, ఎక్కువ వాటర్ కూడా పట్టదండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఆయిల్ అనేది మనకి బాగా పైకి తేరి మంచి దగ్గరికి అయింది కదండి కర్రీ. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే పొటాటో కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి మనకి రైస్, చపాతీ, పరోటా, పుల్కా ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. నేను వచ్చేసి రెడీమేడ్ పరోటాలు తీసుకున్నానండి. ఇవి తవా మీద రెండు వైపులా అటు ఇటు కాల్చుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ కర్రీని ఈ పరోటాతో తింటే సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడు మా చిన్న టేస్ట్ ఎలా ఉందో చెప్తాడంట చూడండి.
సూపర్.